అది లేపాలే, కాలు లేపితే పాటు ఎగిరి పడాలి.
కేసీఆర్ జరుగు నడమ.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత కృష్ణ ఇవి ఒకసారి చెప్పు, ఏం రేట్ ఇవి?
1,30,000 చెప్పినాను.
1,35,000 రేట్ చెప్తున్నారు. 1,35,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1,15,000, 1,16,000 వరకు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. గ్యారంటీ పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఈ ఊరేది మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. మరి ఫైనల్ ఎంతలో ఉన్నావు మరి? 1,25,000, 1,20,000 వరకు అయితే ఫైనల్ ఇస్తారట. పని బాగోతా మరి? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోవచ్చట. నెంబర్ చెప్పోసారి. 8328487668. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మంచి రెండు సేమ్ కలర్ సేమ్ ఉన్నాయి, అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.